ముందు ప్రభుత్వం సంబంధించినటువంటి ఏవైతే మన గ్రామంలో ఉన్నాయో ఎంపీపీ స్కూల్ అనేది మనకి ఆల్రెడీ చివర ఉన్నటువంటి మన టెంపుల్ ఏదైతే రామాలయం ఉందో రామాలయం పక్కన మనకి మన గ్రామంలోనే ఎంపీపీ స్కూల్ అనేది ఉంది, ఉందా లేదా? సో అదేవిధంగా మనకి పక్కనే రామాలయం గుడిని నిర్మించుకోవడం జరిగింది మన గ్రామంలో. తదుపరి అక్కడ ఉన్నటువంటి గ్రామ సచివాలయం సంబంధించినటువంటి పాత పంచాయతీ అంటే మనకు ఉన్నటువంటి ఇప్పుడు పంచాయతీ బిల్డింగ్ అదమ్మా మనం ఉంటున్నటువంటి పంచాయతీ మన కార్యాలయాన్ని మన ఈ పటం ద్వారా వేయడం జరిగింది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మనం ఇక్కడ ఉపాధి హామీ ద్వారా విజయరామ సాగర్ చేసారా లేదా? విజయరామ సాగర్ అనేది కొత్త చెరువుగా మనం పిలుచుకుంటున్నాము గ్రామంలో. ఇవంతా కూడా మన ఉపాధి హామీ సంబంధించి పనులు చేయడం జరిగింది. తదుపరి మనకి ఉన్నట్లయితే ఇవన్నీ కూడా మన గ్రామంలో మనం చేసినటువంటి ఉపాధికి సంబంధించి ఏదైతే వేతనం ద్వారా మనం పనిచేసామో వచ్చేటువంటి మెటీరియల్ గాను సిమెంట్ ద్వారా ఏదైతే మనకు వస్తుంటాయో ఏవైతే ముఖ్యంగా గ్రామ సచివాలయం బిల్డింగ్ ఉందా కదమ్మా, అదేవిధంగా రైతు భరోసా కేంద్రం, హెల్త్ సెంటర్, ఈ మూడు కూడా ఈ మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో మీరంతా కూడా పనిచేసినటువంటి వేతనం ద్వారా మన గ్రామానికి మెటీరియల్ రూపంలో మనకి ఈ యొక్క పథకం ద్వారా కేటాయించినటువంటి కేంద్ర నిధుల్ని మనం వినియోగించుకొని ఈ బిల్డింగ్ మనం మీరు చేసినటువంటి పని ద్వారానే వచ్చిన మెటీరియల్ గాను మన గ్రామ అభివృద్ధి చేసుకోగలిగాం. ఇవన్నీ కూడా ఆ చుట్టువైపు మనకి అటువైపు అన్ని కూడా పొలాలు అంతే కదమ్మా, మొత్తం అన్ని కూడా వచ్చినటువంటి మొత్తం అన్ని కూడా ఏరియాలో పొలాలనే ఉన్నాయి. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ముసలయ్య చెరువు అనేది మనం చేయడం జరిగింది. ముసలయ్య చెరువు చేశారా లేదమ్మా? బొమ్మ ఏమ్మా ఆ యాప్టేషన్ లో మనకి ముసలయ్య బంద్ అనేది మన గ్రామ పంచాయతీ ఉన్నటువంటి ఆవాస గ్రామం వాళ్ళు చేయడం జరిగింది. అదేవిధంగా చింతల చెరువు, చింతల చెరువు కూడా సేమ్ ఇక్కడ ముసలయ్య చెరువు పక్కనే మన ఈ యొక్క ఇరవై నాలుగు ఇరవై ఐదు ఫైనాన్స్ కూడా ఉపాధి హామీ ద్వారా మనం చేయడం జరిగింది. తదుపరి మన ఇక్కడ అదేవిధంగా ఇక్కడ సూరకుమార్ చెరువు ఇది ఎవరు చేశారమ్మా? చెరువు ఏ ఊరు చేశారు? మీరేనా? పని జరిగిందా లేదా? పని జరిగింది. సో అదేవిధంగా మన గ్రామం మధ్యలో మనకి తురక చెరువు, తురకల చెరువు ఎక్కడ చూసారు కదమ్మా?
సో కాబట్టి తురకల చెరువులో కూడా మనకి గత ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో పనులు చేయడం జరిగింది.
Excuse me, D R P Laxmana Swami is calling you.
ఈ రెండింటి సమయంలో కూడా మనకి Cement road నిర్మాణం కూడా, సీసీ రోడ్డు కూడా మన గ్రామానికి మీరు చేసినటువంటి ఉపాధి వేతనం ద్వారా మీరు లబ్ధి చేకూరడం వల్ల గ్రామ పంచాయతీకి మెటీరియల్ రూపంలో మన గ్రామానికి శాంక్షన్ అయ్యాయి.
Excuse me, D R P Laxmana Swami is calling you. Excuse me, D R P Laxmana Swami is calling you.
so కాబట్టి ముఖ్యంగా ఏంటంటే ఈ యొక్క పటం వేయడానికి గల ఉద్దేశం మనం గ్రామంలో తెలుసుకోవాలి, మన గ్రామంలో జరిగిన పనులు ఎక్కడెక్కడ ఏమైతే ఈ యొక్క అవగాహన సదస్సులో ఈ పిఆర్ఏ మ్యాప్ ద్వారా మీకు వివరించి తెలియజేయడం జరిగింది. సో కాబట్టి ఇంకా ఏమైనా ఎక్కడైనా గ్యాప్స్ ఉంటే కొంచెం క్షమించండి, ఎందుకంటే మేము తక్కువ టైంలో వేయగలిగాము. సో కాబట్టి ఇవన్నీ కూడా మనకి రిమైనింగ్ అంతా కూడా మన హౌసెస్ అంటే ఎవరైతే ఉంటున్నారో ఇల్లుకి మేము ఆ విధంగా నమూనాగా కొన్ని ఇల్లుల్ని ఆ స్ట్రీట్ వారీగా మనం వేయడం జరిగింది. ఇక్కడ సర్పంచ్ గారి వీధి నుంచి ఇటు లైన్ మనం ఇప్పుడు వాళ్ళు ర్యాలీ చేసి వచ్చాం. ఈ ర్యాలీ ఉన్నటువంటి వీధి ప్రకారంగా మనం ఇలా రామాలయం చుట్టూ మనం ఇక్కడ ఈ పంచాయతీ దగ్గర మనం గ్రామ సభ ఏర్పాటు చేసుకోవడానికి కూడా ప్లాన్ చేసుకోవడం జరిగింది. సో కాబట్టి ఈ ఎక్కడైతే ఏవైతే ఖర్చు జరిగిందో కూర్చున్న తర్వాత ఇవన్నీ కార్యక్రమం మేము క్లియర్గా చెప్పడం జరుగుతుంది. సో కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీకు కేటాయించినటువంటి ఆ టెంట్ కింద కూర్చున్నట్లయితే మనం ఒక పది నిమిషాల్లో కార్యక్రమం ముగించుకొని తొందరగా మీరు కూడా ఇంటికి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. సహకరిస్తామని చెప్పినందుకు, అదేవిధంగా ఈ కార్యక్రమానికి ఎంతగానో కృషి చేసి మా ఎంతో మేము ఉన్నామని సహకరించినందుకు సోషల్ తరఫున రమేష్ గారికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ద్వారా రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరం అంటే మనకి ఏంటమ్మా, ఎప్పటి నుంచి పనులు మొదలవుతాయి? కొత్తగా పనులు మనకి ఎప్పటి నుంచి కేటాయిస్తారమ్మా? ఒక జాబ్ కార్డు మంజూరు చేస్తారు. కుటుంబానికి వంద రోజులు పని తప్ప వ్యక్తికి పని అయితే కాదు. వంద రోజులు కుటుంబం అంటే అందరికీ సమూహంగా భార్య భర్త అక్కడ ఉన్నటువంటి రేషన్ కార్డులో పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వాళ్ళందరికీ కూడా కలిపి వంద రోజులు పని అనేది మరి కేంద్ర ప్రభుత్వం మనకి ఈ యొక్క నిధుల ద్వారా మనకి ప్రతి ఒక్క ఏడాదికి కూడా ఎంతమ్మా ఉపాధి హామీ ఈ సంవత్సరం నాలుగో నెల నుండి మూడు వందల ఏడు రూపాయలు మేట్లు కూడా మీరు గమనించాలి. ఎందుకంటే మేము ఈరోజు ఈ కార్యక్రమం పెట్టడానికి ఇలాంటి విషయాలు తెలుసుకోవాలనే ప్రజల్లో కొంచెం అవగాహన ఉన్నప్పటికీ మళ్ళీ మర్చిపోతున్నాం. దాన్ని ఖచ్చితంగా గ్రౌండ్ లెవెల్లో క్లియర్గా తీసుకెళ్ళాలి సమాచారాన్ని. అది ఖచ్చితంగా సమావేశాలకు గ్రామ స్థాయిలో ఉన్న వాళ్ళు హాజరవ్వాలి. అప్పుడే నూతనంగా ఏ మార్పులు జరుగుతున్నాయి, ఈ పథకంలో ఏవైతే కొత్తగా పనులు వచ్చాయి, ఇంకా ఏ అయితే పనులు చేసుకోవాలి అనేది మనకి అవగాహన కలుగుతుంది.
నీడ నీలి దీవిలో నీటి మీద మెరిసెరా ఆ వెన్నెల కాంతిలో కూర్మముందిరా. అమాయత వెలుకి తాంబూల పేటిక కట్టుందిరా. తాపిగా ఈదుకుంటూ నీళ్ళల్లో ఏములో దాకుందిరా. తారలాంటి తాళమే దానికి వేసుందిరా. లెక్కనే పెట్టలేని ఒక్కలే అందులో ఉన్నాయి రా. బుజ్జాయి రారా కథ చెబుతా కన్నా వినుకోరా నువ్వే. బజ్జో లాలిజో లాలిజో నానా.